హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం ఎగ్ తో సింపుల్ గా అలాగే ఎంతో టేస్టీగా ఈ స్పైసీ స్టార్టర్ అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియో చూసే ముందు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఫస్ట్ అయితే మీరు బాయిల్ చేసిన ఎగ్స్ అయితే తీసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దాన్ని బట్టి మీరు ఎగ్స్ ని తీసుకోండి. ఎగ్స్ ని బాయిల్ చేసుకునేటప్పుడు వాటర్ లో వేసుకుంటాం కదా, ఆ వాటర్ లో కల్లుప్పు గాని సాల్ట్ గాని వేసుకుని బాయిల్ చేసుకోండి. అప్పుడు ఎగ్స్ అనేవి ఈవెన్ గా మంచిగా బాయిల్ అవుతాయి పగలకుండా. తర్వాత హాట్ వాటర్ లో ఎగ్స్ ని తీసుకుని చల్లనీళ్ళలో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత పైన లేయర్ అయితే తీసుకోండి. ఎగ్స్ ఎక్కడ కట్ అవ్వకుండా మంచిగా అయితే కుక్ అవుతాయి. తర్వాత ఎగ్స్ ని నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. అలా మొత్తం ఎగ్స్ ని కట్ చేసుకుని వాటిని అయితే పక్కన పెట్టుకోండి. ఎగ్స్ ని మరీ పెద్దగా కట్ చేసుకోకండి. ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చాలా చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడే మనకి ఫ్రై చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ లోకి ఏడు లేదా ఎనిమిది స్పూన్ల శనగపిండిని అయితే యాడ్ చేసుకోండి. శనగపిండి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం రెండు స్పూన్ల వరిపిండిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఫుల్ గా కారం కూడా యాడ్ చేసుకోండి. అలాగే one by fourth table spoon పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పుని యాడ్ చేసుకుని వాము లేదా జీరాని నలుపుకొని అయితే వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒక ఎగ్ అయితే పగల కొట్టుకుని వేసుకోండి. ఇలా ఎగ్ ని వేసి కలుపుకోవటం వల్ల పిండి మొత్తం మంచిగా కోట్ అవుతుంది. అలాగే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఈ ఎగ్స్ అన్ని సపరేట్ అవ్వకుండా మంచిగా ఫ్రై చేసుకోవటానికి అయితే వీలుగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా నాన్ వెజ్ చికెన్ అవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు మీరు ఒక ఎగ్ ని పగల కొట్టుకుని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నట్టయితే ఆ కోటింగ్ అంతా బయటికి పోకుండా చికెన్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వరకు మీకు తెలియకపోతే ఈసారి నుంచి ఇలా చేయండి, చాలా బాగా అయితే వస్తుంది. మొత్తం అన్ని వేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకోవటానికి వీలుగా ఉండే విధంగా కొంచెం కొంచెం వాటర్ ని యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోండి. ఒకేసారి వాటర్ ని వేసుకుని కలుపుకోవద్దు, లూజ్ అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ ని వేసుకుని చూసుకుంటూ కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. దానివల్ల పిండి లూజ్ అయ్యి మీరు వేసుకోవటానికి చాలా వీలుగా ఉంటుంది. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఉందో లేదో చూసుకుని అప్పుడు మీరు ఫ్రై చేసుకోండి. వేసుకోవటానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవటానికి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా అయితే వేసుకోండి. ఇవి మునిగేంత వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఒక్కొక్కటిగా వేసుకుని మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. మొత్తం ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వేసుకున్న తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. దానివల్ల ఇవి మంచిగా క్రిస్పీగా అయితే ఫ్రై అవుతాయి. ఇవి మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకైతే తీసుకోండి. ఇవి వేడి వేడిగా మిరియాల రసం పెట్టుకుని ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్ గా కూడా ఇలా చేసుకుని నార్మల్ తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే బోర్ కొట్టేటప్పుడు ఇలా స్టార్టర్ లా చేసుకోండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత పక్కకు అయితే తీసుకోండి. అలాగే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకుని పక్కకు అయితే తీసుకోండి.
నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించే క్వాంటిటీ త్రీ మెంబర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు త్రీ మెంబర్స్కే చేయాలి అనుకుంటే ఈ కొలత ప్రకారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే లైక్ కూడా ఇవ్వడం మర్చిపోవద్దు. ఎలా కుదిరిందో మీకు ట్రై చేసి కమెంట్ అయితే చేయండి. ఇవి మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక కడాయి తీసుకుని దానిలో గార్లిక్ని ఇలా సన్న పీసెస్ లా అయితే కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యాప్సికమ్ అయితే వేసుకోండి. ఇవి బాగా ఓవర్ గా కుక్ అవనవసరం లేదు, నార్మల్ గా కుక్ అయితే సరిపోతుంది. తర్వాత టమాటో కెచప్ ని వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ సాస్ ని కూడా వేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత సాసెస్ రెండు మాడిపోకుండా కొంచెం వాటర్ ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే సోయా సాస్ ని కూడా యాడ్ చేసుకుని లైట్ గా, ఎక్కువ కాదు, రెండు స్పూన్ల వాటర్ ని అయితే యాడ్ చేసుకుని ఇలా అయితే కలుపుకోండి. ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్ లోనే చేసుకోండి, అప్పుడే స్టార్టర్ అనేది మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వాటిని యాడ్ చేసుకొని టూ సెకండ్స్ హై ఫ్లేమ్ లోనే టాస్ చేసుకుని అలాగే వేడివేడిగా కొంచెం కొత్తిమీరని కూడా పైన చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. లాస్ట్ లో మీకు ఇష్టం ఉంటే కొంచెం కరివేపాకు అలాగే కొంచెం లెమన్ కూడా పిండుకొని తినండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఈజీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ పెట్టడం మర్చిపోవద్దు. అలాగే ఈ ఎగ్ని ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే వేడి వేడిగా వెంటనే స్టార్టర్ చేసుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి, అప్పుడే లోపల జ్యూసీగా కూడా ఉంటుంది. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే అది కూడా కమెంట్ చేయండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైతే బాయ్ బాయ్.